అందరికీ నమస్కారం. నిజంగా కూడా నేనైతే అనుకోలేదు ఇలాంటి పరిస్థితిలో సింహాచలం దేవస్థానానికి సంబంధించి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని సంతోషంగా వెళ్ళాల్సిన సమయంలో ఈ స్టోర్ రూము, అలాగే సప్లైస్, అలాగే ఇందులో ప్రసాదాలకి లేకపోతే మిగతా వాటికి వాడే మెటీరియల్, వాటి వివరాలు, క్వాంటిటీలు, క్వాలిటీస్ ఇవన్నీ కూడా చెక్ చేసి ఇవన్నీ కూడా చూడాల్సిన పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. మనం చూస్తూ ఉన్నాం, 3-4 రోజులుగా మన రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా మొత్తం అల్లకల్లోలంగా ఈరోజు మారిపోయింది. ఏదైతే మన సాంప్రదాయాల ప్రకారం మనం కలియుగ దైవంగా భావించే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అక్కడ వాడే ఈ నెయ్యి లాంటి వస్తువులు కల్తీకి గురయ్యాయి. అందులో కల్తీ కూడా ఏదో జంతు సంబంధించిన ఆయిల్స్, అలాగే ఇతర ఇవి వాడుతూ ఉన్నారు, ఫిష్ ఆయిల్ లాంటివి కూడా తెలిసిన తర్వాత ప్రపంచంలో ఉన్న భక్తుల మనోభావాలన్నీ కూడా ఈరోజు దెబ్బతిన్నాయి. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఇంపార్టెంట్ సమావేశంలో దాని గురించి ప్రస్తావన తెలిసిన పరిస్థితి వచ్చిందంటే, ఈ రాష్ట్రంలో ఎవరికి రివర్స్ టెండర్లో ఎవడికి ఇస్తామంటే వాడు ఏం సప్లై చేస్తున్నాడు అనేది కూడా చూసుకోకుండా అంత ఈ దరిద్రపు క్వాలిటీ దీన్ని ఈరోజు ప్రసాదాలు పడుతూ ఉన్నారు. ఇప్పుడే మనం చూసాం, లడ్డు విలేకరులు కూడా అక్కడ వచ్చినప్పుడు ఇస్తే దాన్ని ఒక సోదరుడు, విలేకరు సోదరుడు చూపించాడు లడ్డుని. గతంలో మనం ఏదైనా తిరుపతి కానీ లేకపోతే దేవాలయానికి ప్రసాదాలకు వెళ్ళినప్పుడు మిగతా స్వీట్ షాప్లో లడ్డులకి ఇక్కడ తేడా ఏంటంటే ఒక స్వచ్ఛమైన నేతి వాసనతో ఆ ప్రసాదం తింటూ ఉంటే ఇంకొంచెం తినాలనిపించే విధంగా ఒక ఇది కలగటం, మంచి సువాసనతో ఒక బ్రహ్మాండమైన తాజాతోటి ఆ లడ్డు ఉంటాయి. మరి చూస్తే ఎండిపోయి దాంట్లో కనీసం ఎక్కడా చేతికి ఆయిల్ కూడా అంటుకునే పరిస్థితి లేకుండా ఎట్లా ఉందంటే ఏదో ఒక వారం 10 రోజుల క్రితం చేసిన ఒక లడ్డు డ్రై అయిపోతే ఎలా ఉంటుందో, అది తిన్నామంటే తిన్నా ఉన్నట్టు తప్ప అది ఒక ప్రసాదం ఆ భావన కానీ కలగకుండా ఆ లడ్డు ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని ఎవరు బాధ్యులు చేయాలి, దీనికి ఎవరు శిక్షార్హులు, ఇవందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని మీద మళ్ళీ సిగ్గు లేక దానికి పాల్పడిన వారిని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అటువంటి తీవ్రమైన ప్రజలు, భక్తులు భావిస్తారు. మరి మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో విధంగా అయితే, మరి దాంతోపాటు ఒక్కసారి రాష్ట్రంలో మిగతా దేవాలయాలన్నీ కూడా, మనకి ప్రముఖ దేవాలయాలు టీటీడీ తర్వాత మనకి విజయవాడ కనకదుర్గ అమ్మవారు, అలాగే కాళహస్తి, శ్రీశైలం, అన్నవరం, సింహాచలం, ద్వారకా తిరుమల, ఇట్లా ఆ తర్వాత పెద్ద టెంపుల్స్ దాదాపు 12-15 దాకా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేస్తే బాగుంటుంది అని అందరూ కూడా సూచిస్తే, మరి ఈరోజు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఈవో గారు ఇతర అధికారులతో కలిపి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కళ్ళు తిరిగిపోయే వాస్తవాలు అంటే ఎందుకు నేను చెప్తా ఉన్నానంటే, ఇది గత 5 సంవత్సరాలుగా ఒక్క నెయ్యి ఏదైతే దీంట్లో ప్రసాదాల్లో అలాగే మన దీపాలు వెలిగించేదానికి వీటన్నిటికీ ముఖ్యంగా వాడతారో వాటికి సంబంధించిన ఒక నెయ్యికి సంబంధించే మీకు వివరాలు అందజేస్తా ఉన్నాను. ఇది 5 సంవత్సరాల్లో సింహాచలం దేవస్థానం కన్జ్యూమ్ చేసిన నెయ్యి తాలూకా వివరాలు, ఏ సంవత్సరం ఎంత క్వాంటిటీ, ఏ రేటుకి ఇచ్చారు, మొత్తం టోటల్ ఎంత అమౌంట్ అయింది, మొత్తం కూడా ఒక స్టేట్మెంటు ఈఓ గారు ఇవ్వడం జరిగింది. దీంట్లో చూస్తే ఒకసారి 2019-20 Visakha Vijaya Visakha milk products Visakha dairy 400, దీనికి రేటు 400 అంటే దాదాపు 500 రూపాయలకి 19-20 సప్లై చేశారు. తర్వాత 20-21 కూడా 488, 21-22 591 రూపాయలు కేజీ నెయ్యి వాళ్ళు సప్లై చేసింది విశాఖ డైరీ. అయితే సర్ప్రైజ్గా 22-23 ఆ 597 కాస్త 393 అయింది. అంటే ఇది ప్రపంచంలో ఎక్కడా మనం చోట్ల ఒక పక్క ధరలు ఆకాశానికి అంటుతుంటే ఇక్కడ సింహాచలం దేవస్థానానికి సప్లై చేసిన నెయ్యి మాత్రం సడన్గా 591 నుంచి 393కి 200 రూపాయల కేజీకి తగ్గించి, అది కూడా Premier Agrotech Foods Private Limited Uttar Pradesh నుంచి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విశాఖ డైరీ ఇక్కడి నుంచి పక్కనే ఒక 20 కిలోమీటర్ దూరంలో ఉన్న విశాఖ డైరీ 591 రూపాయకి ఇస్తే, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న అగ్రోటెక్ కంపెనీ అనేవాడు.